Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి అలానే మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మరి మలుపులతో ఉన్నటువంటి మరి రైతు వారి దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. అలానే మరి ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి చిత్తూరు జిల్లా కొత్తకోట నుంచి మరి రైతు ముబారక్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి ఎద్దులపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. చెప్తున్నా మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మలపులతో ఉన్నాయట. మరి అలాంటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ కూడా ఫిక్స్ ఆట, బేరానికి వస్తే మరి ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి దేశపు సీమ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు ముబారక్ గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9535148595. అలానే ఫ్రెండ్స్, మరి 9535148595. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.